Sahih_Bukhari కితాబ్ ఇమాన్ యొక్క వివరణబాబ్ నిజమైన ఇస్లాం మీద ఎవరూ లేకపోతే, కేవలం బయటి రూపంలో ముస్లిం అయినా లేదా హత్య భయంతో ముస్లిం అయినా, భాషాపరంగా ముస్లిం అనిపించడం సరికాదా? హదీస్ నంబర్ ఇరవై ఏడు. హదీస్ అనువాదం. Abu al Yaman, Shuaib, Zuhri, Amir bin Saad bin Abi Waqqas, Saad bin Abi Waqqas రదియల్లాహు అన్హు నుండి రివాయత్. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం కొందరికి ధనం ఇచ్చారు. ఆ సమయంలో సాద్ రదియల్లాహు అన్హు కూడా అక్కడే కూర్చున్నారు. అయితే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం నాకు చాలా మంచివాడిగా కనిపించిన ఒక వ్యక్తిని వదిలేశారు, అతనికి ఏమీ ఇవ్వలేదు. దీని మీద నేను అర్జ్ చేశాను, యా రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం, మీరు ఫలానా వ్యక్తిని ఎందుకు పరిగణనలోకి తీసుకోలేదు? అల్లాహ్ కే శపథం, నేను అతనిని నిజమైన ముమిన్, నమ్మికున్నవాడు అని భావిస్తున్నాను. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా పలికారు, ముమిన్ అనుకుంటున్నావా? నేను కొంతసేపు మౌనం పాటించాను. కాని నేను అతనిని గురించి తెలుసుకున్నదే నా నోటిని తెరవనిచ్చింది. మళ్లీ అదే మాట అన్నాను, యా రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం, మీరు ఫలానా వ్యక్తిని ఎందుకు పరిగణనలోకి తీసుకోలేదు? అల్లాహ్ కే శపథం, నేను అతనిని ముమిన్, నిజమైన విశ్వాసి గా భావిస్తున్నాను. ఇప్పుడు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా పలికారు, ముమిన్ అని అనుకుంటున్నావా, లేక ముస్లిం అని? మళ్లీ నేను కొంతసేపు మౌనంగా ఉన్నాను. కాని నేను అతనిని గురించి తెలుసుకున్నదే నా నోటిని తెరవనిచ్చింది. మళ్లీ అదే మాట అన్నాను. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మళ్లీ అదే ప్రశ్న చేశారు. చివరకు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా అన్నారు, ఓ సాద్ రదియల్లాహు అన్హు, నేను కొందరికి ధనం ఇస్తాను, ఎందుకంటే నాకు భయం ఉంది, ఎక్కడైనా వారు ఇస్లాంను విడిచి తిరిగి కాఫిర్ కాకూడదని, అల్లాహ్ వారిని నరకంలో పడవేయకూడదని. ఈ హదీస్ మనకు నేర్పే విషయాలు: ముమిన్ నిజమైన విశ్వాసి మరియు ముస్లిం మధ్య తేడా ఉంది. ఇస్లాంలో ప్రవేశించడమే కాకుండా నిజమైన విశ్వాసం హృదయంలో ఉండాలి. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మార్గదర్శకత్వం మరియు దానం చేసే విధానం మనకు ఒక గొప్ప సందేశం ఇస్తుంది. కొందరికి ఇచ్చే ధన సహాయం వారు ఇస్లాంను విడిచిపెట్టకుండా ఉండేందుకు ఒక మాధ్యమంగా ఉండేది. విశ్వాసం మన మనసులో గాఢంగా ఉండాలి, కేవలం బయటి ప్రదర్శన మాత్రమే కాకుండా. నిజమైన ఇమాన్ అంటే మన హృదయంతో, ఆచరణతో మరియు విధేయతతో ఉండాలి.